Shivaji Maharaj चले।
राजा शिव छत्रपती महाराजांचा।
SK, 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 SK.
बाह पर, समृद्धि राह पर, जो सहसे पाह पर, राम युवराज है।
SK, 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 SK.
Jagdamba.
DJ Sai Smiley.
प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर राजाधिराज श्रीमंत श्री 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 छत्रपती शिवाजी महाराज की।
DJ Sai Smiley. Sai Smiley.
जंब पर राघव सुअंब पर राम रस रंब पर रघुकुल राज है। बार बाह पर शंभुरति नाह पर जो सहस बाह पर राम द्विजराज है।
DJ Sai Smiley.
चलो राम भगवान की जय जय राम।
DJ Sai Smiley.
ఎక్కడికి?
DJ
సాధ్యం త్రివర్తి సంయుక్తం మణినా యోజితం ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యాదిపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాయి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతే నమోస్తుతే.
Sai Smiley.
దీపదేవతాభ్యో నమో నమః. దనం ప్రజ్వాలయ ఆపసృజంతి జిగ్లానే చిక్లే తవ సమే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం యత్కరణీం పుష్టిం పింగళాం హేమమాలిని ఆరాధనం ప్రజ్వాలయ.
दीपज्योतिर्नमोऽस्तु ते दीपज्योतिः परब्रह्म दीपज्योति।
నేను ఒక్కసారి చెప్తా, అందరం కలిసి చెప్దాం. కలిసి శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. వారు భువనేశ్వరి పీఠం గన్నవరం విజయవాడ పీఠాధిపతులు, అట్లాగే దేవాలయ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు వారు. ఆయన పక్కనున్న వారు పటేల్ ప్రసాద్ గారు, ఆయన వారి పక్కనున్న వారు అన్నారం గారు. మన రామాలయం ఏదైతే కూర్చున్నామో
మన ధర్మాన్ని నిలబెట్టండి. అందుకే సనాతనమైన సాంప్రదాయము దేవాలయం నుంచి అనేక అనేక దేవాలయాల్లో విగ్రహాలు ప్రతిష్ఠించి కూడా దేవాలయానికి వచ్చేటువంటి ఒక శిఖర ప్రతిష్ఠ కూడా విశ్వం నుంచి వచ్చే విశ్వశక్తి కూడా దేవాలయం మీద కేంద్రమై ఆ దైవం మీద పోయి ఆ దైవమే నమ్మిన దైవానికి భక్తులైన వారు తరతరాలతో కూడిన వంశ వంశాలతో కూడిన బ్రాహ్మణులైనా భక్తులైనా వరమిచ్చిన దేవుడు. అందుకే దేవాలయానికి పోవడం నేర్చుకోండి. దేవాలయం మన దేవాలయం, మన గుడి. ఎడికి పోతారు? కషిర్కా? ఎడికి? మీ ఇంటికా? వినస్తే లేదు నాకు. దేవాలయానికి పోయే వాళ్ళు ఎంతమందో చేతులు లేపండి. ఆపో, ఇప్పుడు మట్టుకా? ఇప్పుడు మట్టుకా? పక్కోళ్ళతో ఇజ్జత్ పోతుందని లేపారా? హర్ హర్!
హర్ హర్! హర్ హర్! ఏ దేవాలయానికి పోతామో ఆ దేవాలయానికి పోవడం వల్ల మన సంస్కారం, మన సంస్కృతి మనకు తెలుస్తుంది. గుడికి పోతే గుణం వస్తుంది. గుడికి పోయి మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ఋషి సంపత్తిని వర్ధిల్లేటట్టుగా నడుస్తూ ఉండాలి. అందుకే మీరందరూ కూడా యువకులు. కొడుకా, కోతా కమ్మ కూరా, ఏ శివంబోలలు నేను కోరాలే, మిద్దె మేడలు నేను కోరాలే, కొడుకా, కోతా కమ్మ కూరా, దేవుడిచ్చిన గడ్డి తింటున్నా, ఆకు అలము నేను మేస్తున్నా, కొడుకా, కోతా కమ్మ కూరా, ఆవు తల్లి పాలు లేని నాడురా, ఆవు పాలు పట్టుమన్నారు, సర్వదేవతలు నాలోనున్నారు, నమ్మి నన్ను మొక్కి ఉన్నారు, కొడుకా, కోతా కమ్మ కూరా, నాలో సంకీర్తనతో కూడి మన సప్తాహాలు చేస్తూ మన యొక్క దేవాలయంతోనే గ్రామానికి సంరక్షణగా నడుస్తున్నటువంటిది మన పూర్వం నుంచి వస్తున్నటువంటి వైభవం. అందుకే దేవాలయము పుట్టిన నుంచి చచ్చేంత వరకు దేవాలయమే మనకు కేంద్ర బిందువు. ప్రతి ఒక్కరు పుట్టిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? దేవాలయానికి పోయి అక్కడ తిథి వార నక్షత్రయుక్తంగా ఉండి ఆ జన్మ నామాన్ని బట్టి ఆ దేవాలయానికి పోయి దర్శిస్తారు. అదేవిధంగా బాధలు వచ్చినా భగవంతుడు దేవాలయానికి వెళ్తారు, కష్టాలు వచ్చినా ఆ భగవంతుడికే చెప్పుకోగలుగుతారు. అందుకే దేవాలయానికి కూడా నిద్రకి మనం వెళ్తూ ఉంటాం. దేవాలయంలో దానాలు జరుగుతుంటాయి. ఏ దానం? ఏంది? ఇంటోళ్ళు ఇంటోళ్ళు తింటే అన్నదానమా? అందరు కలిసి అతిథి దేవో భవ అంటే అతిథి దైవ రూపకంగా వచ్చినటువంటి దేవాలయం దగ్గర కూడా అన్నదానాలు జరుగుతుంటాయి. అనేకమైనటువంటి దానాల ద్వారా దేవాలయానికి సంరక్షించేటువంటిది. అందుకే దేవాలయానికి ఉన్నటువంటి భూములు, స్థిరాస్తులు, మన దేవాలయం మన గుడిగా ఉండాలి. అందుకే ఎండోమెంట్ రద్దు చేసి ఆ కాస్త దేవాలయాన్ని యొక్క నిధి నాణ్యాలు హిందూ యొక్క ధర్మానికి కొనసాగించాలని మనం తెలుపుతూ, వక్ఫ్ బోర్డు విషయంలో కూడా మనము సనాతన ధర్మ, హిందూ ధర్మం యొక్క వక్ఫ్ బోర్డు అనేటువంటిది పెట్టాలి. వక్ఫ్ బోర్డుని రద్దు చేయాలి. మన దేవాలయాల సంరక్షణకే మనం కాపాడుకుంటే ఖచ్చితంగా మనం నిలబడి ఉంటాం. నాకెందుకు, నాకెందుకు అని నువ్వు కూర్చొని ఉంటే ఇంకా అనేక అనేక మంది కూడా వచ్చి మన ఇంట్లో వచ్చేదాకా తెలుస్తలేదు. మన ఇంట్లో దొరగొట్టుకుంటారా? మనమంతా కడపలోనే కులం. కడప దాటితే, కడప దాటితే, కడప దాటితే హిందువులు.
హిందువులం.
హిందువులం అని చెప్పుకున్నప్పుడు హిందూ ధర్మానికి కూడా మనం రథసారథులం కావాలి. హిందూ ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు ధర్మ సంస్థాపన చేయాలి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భరత సదా అంటే ధర్మాన్ని ఎవరైతే సంరక్షిస్తారో ఆ ధర్మం నిన్ను రక్షిస్తూ ఉంది. అందుకే భగవద్గీతలో కూడా మనకు చెప్తున్నది ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మాన్ని నిలబెట్టండి, ధర్మాన్ని కాపాడండి, దేవాలయానికి ఇచ్చినటువంటి ధాన్యాలని కాపాడుతూ ఉండండి. అందుకే దేవాలయం పేరు మీద భూములే కావు, ఇక్కడ ముంగట ఉన్నటువంటిది ఏ మాత? ఏ మాత? ఏ మాత? ఇటువైపు ఉన్న మాత? ఆ పక్క మాత అంటలేదు. భారత్ మాతా కీ.
నాలుగు మూలల ఏదైతే మత కన్వర్షన్ ఉందో, ఏదైతే మన ధర్మం మీద ఇబ్బంది జరుగుతుందో, స్వామీజీ గారు ప్రతి గ్రామాన కూడా పర్యటన చేస్తూ ధర్మాన్ని విషయంలో విషయాన్ని అంతా తెలియజేస్తూ మనల్ని మార్గదర్శనం చేస్తున్నారు. వారికి కూడా నమస్కారం. గ్రామ పెద్దలందరికీ కూడా, అందరికీ కూడా, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా, ఇక్కడ వచ్చిన నాలుగు మూలల నుంచి తరలి వచ్చిన దేవాలయ పరిరక్షణ సమితి పిలుపు మేరకు వచ్చిన అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. విషయం ఏంటంటే అందరికీ తెలుసు, గత కొన్ని సంవత్సరాల నుంచి మనము దేవాలయ పరిరక్షణ సమితికి సంబంధించిన భూములు, ఆస్తులు కాపాడే విషయంలో పోరాటం అన్ని కూడా ముస్లింలకు సంబంధించిన షాపులు నిర్మాణం చేసుకొని ఉన్నారు. మన గ్రామంలో ఏదైనా మందిరానికి అన్య మతస్థుల షాపులు కానీ మన వాళ్ళు ఎవరైనా కానీ కబ్జా చేసుకొని ఉంటే ఊరుకుంటామా నేను అడుగుతున్నా.
ఎవ్వరం కూడా ఊరుకోము. మన ఇంటికి మన గోడ కానుకొని ఎవరైనా కబ్జా చేస్తే ఊరుకుంటామా? కానీ ఈ రోజు నడి ఒడ్డున శంభులింగేశ్వరాలయం సమానికి అన్య మతస్థుల షాపులు కబ్జా చేసుకొని కూర్చున్నారు గత 40 సంవత్సరాల నుంచి. ఆ షాపులలో చెప్పుల షాపులో కూడా ఉండే మూడు దేవాలయ పరిరక్షణ సమితి కొంతమందితో మొదలైన ఈ నిరసన కార్యక్రమము ఆ రోజు పొర్లు దండాలు పెట్టినాం, కలెక్టర్ ఆఫీస్ ముందర యజ్ఞ కార్యక్రమం చేసినాం, ఎండోమెంట్ ఆఫీస్ ముందర భజన కార్యక్రమం చేసినాం. ఎన్ని రకాల నిరసన చేసినా ఆ నిద్రలో ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ వ్యవస్థని నిద్ర మేలుకొల్పడానికి జిల్లాలో ఉన్న నాలుగు తరాల యువకులంతా కూడా నాలుగు మూలల నుంచి వచ్చి ఆ ర్యాలీ చేస్తే ఆ గుడికి ఉన్న శంభుని గుడికి ఉన్న చెప్పుల షాపులు తొలగించడం జరిగింది. ఎలా సాధ్యమైంది? మనం రాతోటి మాత్రమే అది సాధ్యమైంది. శక్తి చూపెట్టాల్సిన అవసరం. ఆ మిగతా షాపులు తీయాల కదా, మనం గుడి నుంచి తీయమని అడుగుతున్నాం కదా, మనము అన్య మతస్థుల ప్రార్థనా మందిరాలకు మేము పెట్టుకుంటామని అడుగుతలే, మా గుడికి ఆనుకొని ఉన్న షాపులు తీయాలని చెప్పి మాత్రమే అడుగుతున్నాం. అట్లా కంటేశ్వర
చరిత్ర చదవాలన్నా వద్దా? స్వామి వివేకానంద జీవితం చదివాను కాబట్టే నేను స్వాతంత్ర సంగ్రామ ఉద్యమంలో పాల్గొన్నానని తిలక్ చెప్పారు, సుభాష్ చంద్రబోస్ చెప్పారు, సావర్కర్ గారు చెప్పారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు. దేశ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి జాతీయ నాయకులు ఎవరున్నారు వాళ్ళందరూ స్వామి వివేకానంద ఉపన్యాసాల ప్రేరణతోటి మేము ఈ దేశం కోసము ఈ ఉద్యమంలో పాల్గొంటున్నామంటే ఒక్క వ్యక్తి ఈ దేశంలో కోట్లాది మందిని కదిలించినటువంటి చరిత్రని చదవాలా వద్దా? చదవాలా వద్దా? బాగా పనిచేస్తున్నారు, మీరు బాగా నిలబడుతున్నారు. చట్టాన్ని ఉపయోగించుకోండి, చట్ట పరిధిలోనే చేసుకోవచ్చు, ఎవరిని ఏమి అనాల్సిన అవసరం లేదు. చట్టం చాలా స్పష్టంగా ఉంది, ఎవరికి ఏది చెందాలనో, ఎవరికి ఏది ఇవ్వాలనో, ఎవరికి ఎలా తీసి ఇవ్వాలనో స్పష్టంగా చట్టములు ఉన్నాయి. దేవాదాయ చట్టం ఉంది. పరిరక్షణ, మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనకు అస్తిత్వము, మన ఉనికి దేవాలయము. దేవాలయం ఆషామాషిగా కట్టేది కాదు. ఈ రోజున మన గ్రంథాలన్నీ శాస్త్రాలన్నీ కోల్పోయిన తర్వాత కూడా 800 గ్రంథాలు దేవాలయానికి సంబంధించిన, ఆగమ శాస్త్రానికి సంబంధించిన, శిల్పశాస్త్రానికి సంబంధించిన సంస్కృతంలో, మరాఠీలో, తెలుగులో, తమిళంలో మన దేశానికి సంబంధించిన శిల్పశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు ఉన్నాయి. మన శాస్త్రాలు బతికున్నాయి. మన దేవీ దేవతలు నడుస్తున్న గ్రామ దేవత గురించి ఒక మాట చెప్పి ఆపేస్తా. పొద్దుపోయిందే, పొద్దుపోయిందా లేదా? భారతదేశ చరిత్ర చదవండి, ఉడికెక్కకపోతే నన్ను అడగండి. అవునా? అవునా కాదా? ప్రపంచ చరిత్రలో దేశం కోసం పోరాటం చేసింది ఎవరైనా ఉంటే భారతీయులే. లక్షలాది మంది దేశం కోసం చనిపోయి ఉంటే భారతీయులే. ధర్మం కోసం చనిపోయి ఉంటే భారతీయులే. శివాజీ యుద్ధం మొదలుపెట్టిన వయసు ఎంత? 16 ఏళ్ళు.
శివాజీ జీవించిందంత 50 ఏళ్ళు. కృష్ణదేవరాయలు సింహాసనం మీద కూర్చున్నప్పుడు వయసు ఎంత? 20 ఏళ్ళు. చనిపోయినప్పుడు వయసు ఎంత? 40 ఏళ్ళు. ఝాన్సీ లక్ష్మీబాయి కత్తి పెట్టినప్పుడు వయసు ఎంత? 18 ఏళ్ళు. చనిపోయినప్పుడు వయసు ఎంత? 26 ఏళ్ళు. బ్రిటిష్ వాళ్ళు రాసుకున్నారు చరిత్రలో, ఝాన్సీ లక్ష్మీబాయి అంటే అమ్మాయి అటువంటి లక్షణాలు, అటువంటి పౌరుషం, అటువంటి పరాక్రమం, అటువంటి తేజస్సు, అటువంటి యుద్ధతంత్రము, అటువంటి గూఢచర్యము ఉండేటువంటి నాయకురాలు మా ఇంగ్లాండ్లో పుట్టుంటే ఇంకా 200 సంవత్సరాలు మేము ప్రపంచాన్ని పరిపాలించుకుని ఉండేవాళ్ళని వాళ్ళ చరిత్రలో రాసుకుంటే, ఆ ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చరిత్ర నువ్వు చదువుకున్నావా? నీ చదువులో ఉందా? నీ చరిత్ర పుస్తకంలో ఉందా? మరి నీకు పరాక్రమం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు మగతనం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు వీర్యకణాలు ఎక్కడి నుంచి వస్తాయి? లేవుగా, పిల్లలు పుట్టట్లేదుగా, పెళ్లి కాకపోయా, అయితే పిల్లలు పుట్టకపోయా, పుడితే హాస్టల్లో వేస్తివి, వాడు అక్కడి నుంచి అమెరికాకు పోయా, నీకు పిండం పెట్టకపోయా. అవునా? హాస్టల్లో వీళ్ళని వాళ్ళని కూర్చోబెట్టి 700 ఎకరాలు అమ్మేస్తే మొత్తం రాష్ట్రంలో పెద్ద ఉద్యమం ప్రారంభమైంది. అప్పుడే హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఏర్పడింది. ఆపేమా లేదా? ఆగిందా లేదా? చర్చ జరిగిందా లేదా అసెంబ్లీలో? అసెంబ్లీలో చర్చ జరిగిందా లేదా? అన్ని పార్టీల వాళ్ళు మాట్లాడారు లేదా? కమ్యూనిస్టు పార్టీకి చెందిన నోముల నరసింహయ్య ఇప్పుడు లేడు, వెళ్ళిపోయాడు ఆయన. ఆయన మాట్లాడుతూ మా కళ్ళ ఎదురుగా ఎంతో గౌరవంగా బాగా బతికినటువంటి అర్చక కుటుంబాలు ఈ రోజున కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాయి అధ్యక్ష. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా అంత పూట గడవాలా, గౌరవంగా బతకాలా, దేవాలయాలను కాపాడే పని మనం అందరం చేయాలని చెప్పి సిపిఎంకు సంబంధించినటువంటి శాసనసభ్యుడు అసెంబ్లీలో మాట్లాడాడు. మాట్లాడాడా లేదా? మీకేం తెలుసు? అప్పుడు మీరు పుట్టలు కూడా లే. మీకు నేను తెలుసా? మీకు తెలీదు. నేను చెప్తున్నా 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు తరమే మారిపోయింది. అందువల్ల దేవాలయాల పట్ల, దేవాలయ వ్యవస్థ పట్ల, హిందూ ధర్మం పట్ల అన్ని రాజకీయ పార్టీలకు విధానపరంగా సానుకూలమైన అవగాహన ఉంది. కానీ అది కిందికి వచ్చేసరికి, క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి స్థానికంగా ఉండేటువంటి రాజకీయ నాయకత్వము వాళ్ళ వాళ్ళ యొక్క అవసరాల కొద్దు, ఏర్పాట్ల కొద్దు, అనుభవం లేకనో, అవగాహన లేకనో, తెలిసో తెలియకో, చెప్పుడు మాటలినో అక్కడక్కడ మనకు వ్యతిరేకంగా పనిచేయవచ్చు తప్ప ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అందరూ దీనికి అనుకూలంగా ఉన్నారు అనేది నా అనుభవం. అలా వ్యతిరేకంగా ఉంటే వాళ్ళకి పుట్టగతులు ఉండవు అనేది వాళ్ళ అనుభవం. తెలుసా తెలీదా? కాబట్టి ఈ దేశంలో ఇంకా హిందువులకో, హిందూ ధర్మానికో, హిందూ సమాజానికో, దేవాలయాలకో వ్యతిరేకంగా పనిచేస్తూ మేము మా పార్టీ మా రాజకీయాలు కూడా నడుపుకోగలము అనుకుంటే దానంత అమాయకత్వం ఇంకొకటి లేదు.
అందువల్ల అందరూ కూడా చేయవలసిన పని ఇప్పుడు ఏంటంటే, మీరేమనుకోనంటే ఒక మాట చెప్తా, చెప్పేదే? చెప్పాలా వద్దా? స్థిరంగా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి విధానాన్ని హిందూ సమాజం నేర్చుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక దేవాలయం నడవాలంటే అక్కడ ముగ్గురు నలుగురు వ్యక్తులు అంకితమై పనిచేయాలి. మనము ధర్మాన్ని గురించి, దేశాన్ని గురించి, దేవాలయాల గురించి మాట్లాడుతున్నాం. మన దేవాలయాల కమిటీల్లో లేవు. ఉన్నావా? ఉన్నావా? హిందువులు సహజంగా కలిసేది ఎక్కడ? దేవాలయం. అవునా?
దేవాలయాల భూములు, ఆస్తులు రక్షించాలని చెప్పేసి, ప్రతి గ్రామంలో ధూప దీప నైవేద్యం అందాలని చెప్పేసి కమలానంద భారతి గారు గతంలో దేవాలయ పరిరక్షణ సమితి కోసం పాదయాత్ర చేసినటువంటి ఈ రోజు ఆ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పేసి ఇక్కడున్న చుట్టుపక్కల గ్రామాలకు పిలుపునియడం జరిగింది దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో. ఇది దేవాలయాలకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో తిరిగి దేవాలయాలకు అప్పచెప్పాలా, ప్రతి గ్రామానికి ధూపదీప నైవేద్యం అందజెప్పాలా, సనాతన బోర్డును నిర్మాణం చేయాలా, ఎండోమెంట్ నుంచి విముక్తి చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ తోటి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.